కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
స్వగ్రామంలో ఓటు వేసిన బీద. అల్లూరు మండలం ఇసుకపల్లి గ్రామంలోని ప్రాథమిక పాఠశాల 283 బూత్ నందు తన ఓటు హక్కును వినియోగించుకున్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున పోలింగ్ స్టేషన్లకు తరలి వస్తున్నారు. స్పష్టంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి మద్దతు పలుకుతున్నారు. పల్నాడు, చిత్తూరు పెద్దిరెడ్డి కుటుంబం పోటీ చేసేటువంటి నియోజకవర్గాలు, రాయలసీమలో కొన్ని ప్రాంతాలు ఏజెంట్లను అడ్డుకోవడం, ఏజెంట్లను కిడ్నాప్ చేయడం, ఓటమి భయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ ప్రజల్లో ఒక స్పష్టత కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి మరోసారి అవకాశం ఇవ్వాలా అనేటువంటి ఆలోచనతో ప్రజలు ఎన్డీఏ కూటమికి అధికారాన్ని ఇవ్వబోతున్నారు. జూన్ 4వ తారీఖున ఎన్డీఏ కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC, acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.